రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో నిర్వహించారు. కమిషనర్ సూర్యతేజ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. విభాగాల వారీగా ఇంజనీరింగ్ ఆరు, హౌసింగ్ పన్నెండు, టౌన్ ప్లానింగ్ పద్నాలుగు, రెవెన్యూ ఎనిమిది, అకౌంట్స్ మూడు, ఆప్కాస్ ఐదు, ఎస్టాబ్లిష్మెంట్ నాలుగు, మొత్తం యాభై రెండు ఫిర్యాదులను అందుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వివిధ అంశాలపై ప్రజల నుంచి అందుకున్న ఫిర్యాదులు పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం అందించాలన్నారు. వాటన్నింటికీ నిర్ణీత సమయంలోగా పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ నందన్, ఇంజనీరింగ్ విభాగం ఈఈ శేషగిరిరావు, రహంతుజాని, ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ చైతన్య, మేనేజర్ ఇనాయతుల్లా, ఇతర అన్ని విభాగాల అధికారులు, సూపరింటెండెంట్లు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థలో ఆ, ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ని నిర్వహించడం జరిగింది. ఆ, ఆ, దాంట్లో ఇప్పుడు ఇప్పటి వరకు యాభై రెండు గ్రీవెన్సెస్ రావటం జరిగింది. దాంట్లో ముఖ్యంగా టౌన్ ప్లానింగ్కి సంబంధించి పద్నాలుగు, టిడ్కో హౌసెస్కి సంబంధించి పన్నెండు, రెవెన్యూ ఎనిమిది, ఇంజనీరింగ్ ఆరు, ఆప్కాస్ ఐదు, ఎస్టాబ్లిష్మెంట్ నాలుగు, అకౌంట్ సెక్షన్ సంబంధించి మూడు గ్రీవెన్సెస్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. టోటల్ యాభై రెండు గ్రీవెన్సెస్ ఇప్పటి వరకు వచ్చినాయి. ఇంకా గ్రీవెన్సెస్ కూడా స్వీకరించడం జరుగుతుంది. ఏవైతే ఇక్కడ గ్రీవెన్సెస్ వివిధ ప్రజల నుంచి స్వీకరించడం అయిందో ఆ, మనం త్వరితగతిన వాటిని పరిష్కరించడానికి అధికారులకు ఆదేశాలు ఇవ్వటం, ఈ ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్కి కూడా వెంటనే ఆ, వెళ్ళటం, దానికి ఒక శాశ్వత పరిష్కారం చూపించే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎండలు తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి అందరూ కూడా మంచినీళ్ళు ఎక్కువ తీసుకోవటం, అలానే బయటకి ఆ, వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు పాటించడం, అంటే గొడుగు వాడటం కానీ, అలానే ఎక్కువ దూరాలు ఎండలో ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండటం కానీ చేయాల్సిన అవసరం ఉంది. సో అది కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. దీంతో పాటు ఎన్టీఆర్ సుజల పథకం ఏదైతే వాటర్ సప్లైకి సంబంధించి ఉందో అది ఇప్పుడు ఫంక్షనల్లో లేదు. దానికి సంబంధించి అన్ని కూడా ఇన్స్పెక్షన్స్ చేయడం జరిగింది. మనం నెల్లూరు నగరంలో ఆ, ఆ, మన మంత్రివర్యులు గారు ఆ, ఆదేశించినట్టు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఆ, ఆ, ఉపయోగంలోకి తీసుకురావడం జరుగుతుంది. సో ఆ, ఖచ్చితంగా రోడ్స్ మీద ఎక్కడా కూడా ఇలాంటి అన్యూజ్డ్ వెహికల్స్ లేకుండా కూడా మొత్తం ఆ, చర్యలు తీసుకుంటున్నాం. సో ఎలాంటి పా ఇబ్బందులు కలగకుండా ఇవన్నీ ఆ, ఆ, ప్రజల సౌకర్యార్థం ఇవన్నీ చర్యలు కూడా తీసుకున్నట్టు తెలియజేస్తున్నాను.